నమస్తే బాబాయ్, రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు బాబాయ్?
జగన్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే బాగుంటుందని ఉంది.
ఈ ప్రభుత్వం మన జగన్ అన్న ఎలా చేశారు పరిపాలన?
బాగానే చేశాడు అనుకోండి, కానీ జనాలకి డబ్బులు ఊరకెత్తున్నాడు, అది నాకు నచ్చట్లా. అందరిని సోమరపోతులు చేస్తున్నాడు, పనికి మాలిన అందరూ ఇంట్లో బలుకుంటున్నాడు డబ్బులు వస్తున్నాయని. అందుకని చంద్రబాబు నాయుడు అయితే డబ్బులు ఇయ్యడు, హ్యాపీగా అందరు పనులు చేసుకొని బతకాల, బ్రహ్మాండంగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ఉంటుంది. అది
మద్యపాన నిషేధం అన్నారు, చేశారా?
లేదు లేదు, మద్యపాన నిషేధం అంటే అసలుకి జగన్ పెద్ద తప్పు చేస్తుందంటే మద్యం వదిలేంగాలి. ఓ తెలంగాణలో ఇచ్చినట్టు మద్యం ఇచ్చాడు అనుకో, హ్యాపీగా ఎవడు తాగేవాడు తాగుతాడు, ఎవడు ఇబ్బంది. నానాకి మద్యం ఇచ్చి కల్తీ మద్యం ఇచ్చి నాశనం చేస్తున్నాడు. వదిలేయాలి, ఫ్రీగా మద్యం వదిలేయాలి.
మ్యాన్షన్ హౌస్ ఇంతకుముందు నూట ముప్పై రూపాయలు, ఇప్పుడు రెండు వందల ముప్పై కూడా దొరకట్లేదు.
రెండు
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి వంద రూపాయలు ఎన్ని వందలు ఈ ఐదు సంవత్సరాల్లో మాకు జరుగుతుంటాం అయిపోయింది.
ఆడ విషయం ఏంటంటే మనం అనుకుంటాం కానీ బెల్ట్ షాపులని అసలుకి ఇంటికి ఒక బెల్ట్ షాప్ ఉంది ఇక్కడ.
సరే, ఈ డబ్బులు తీసుకుపోయి.
బెల్ట్ షాపులు అన్నీ నిర్మూలన అన్నారు, కానీ ఇటు అది ఇటు ఫ్రాడు. ఇంటికి ఒక బెల్ట్ షాప్ ఉంది, షాపు షాపులో ఒక కేసు మందు ఉంటుంది, అందరూ యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకొని అమ్ముకుంటున్నారు. ఇది మాత్రం దుర్మార్గం. మద్యం అనేది భయంకరమైన ఫ్రాడు. అది తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో కానీ మద్యం అనేది చాలా ఫ్రాడ్ జరుగుతుంది. ఇగో ప్రతి ప్రతి ఇంట్లో ప్రతి ఎక్కడ చూడు రెడ్డి కాంప్లెక్స్ కడివో ప్రతి షాప్లో ఒక కేసు కేసు మందు ఉంటుంది. వాడు యాభై ఎనభై బారు రేట్లు తీసుకుంటాడు వాడు. అంత దుర్మార్గమా? ఇగో బెల్ట్ షాపులు రద్దు అన్నాడు, కానీ మొత్తం బెల్ట్ షాపులు ఉండేది, దర్శి మొత్తం బెల్ట్ షాపులు ఉండేది. అది నియంత్రణ చేత కాదు. వాళ్ళేమో మేము ఇవ్వాల్సిన వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాము, మేము అందరికీ మామూలు ఇస్తున్నాము అని చెప్పి వాళ్ళు మాట్లాడతారు. ఇది మాత్రం భయంకరమైన దుర్మార్గం. మద్యం అట్ర ఫ్లాప్ అయ్యాడు జగను, అట్ర ఫ్లాప్ మద్యంలో.
ఈ ప్రభుత్వం డెవలప్మెంట్ ఎలా ఉంది? పోయిన tdp ప్రభుత్వం డెవలప్మెంట్ ఎలా ఉంది బాబాయ్?
tdp ప్రభుత్వంలో డెవలప్మెంట్ గురించి, ఈ ప్రభుత్వంలో డెవలప్మెంట్ ఏం లేదు. జనాలకు డబ్బులు ఇస్తున్న తప్పితే డెవలప్మెంట్ లేదు, ఏం పాడు లేదు. ఈ జగన్ అనేది ఓట్లు ఓట్ల కోసం డబ్బులు ఇస్తున్నాడు అంతే, పక్కా ఓట్ల కోసమే డబ్బులు ఇస్తున్నాడు. ఈ జనాలు ఓట్లు డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తారో వేయరో తెలియదు, కానీ పక్కా ఓట్ల కోసమే డబ్బులు ఇస్తున్నాడు. అంతకు తప్పితే డెవలప్మెంట్ అనేది ఏం లేదు. ఇప్పుడు దర్శిలో ఒక డెవలప్మెంట్, పోయిన ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక్క డెవలప్మెంట్ చేసిండని చూపిమను, ఒక్క రోడ్డు వేసినని చూపిమను, ఏమీ లేదు, ఏమీ చేయలా. ఓ రకం వాళ్ళు ఏదో సంపాదించుకున్నారు, వెళ్ళిపోయారు. ఆ ఊరికి ఒక ఇరవై ఎకరాలు పొలం కొనుక్కున్నారు, వెళ్ళిపోయారు, అంతే. అంతకు తప్పితే డెవలప్మెంట్ అనేది దర్శిలో శూన్యం.
మరి మన జగన్ గారు హిందూపురం నుంచి హస్తినాపురం వరకు మేము సిద్ధం మేము సిద్ధం అని బ్యానర్లు వేశారు.
అవన్నీ అతను ఎవరు ఇప్పుడు ఎవరు ఆర్భటాలు వాళ్ళు చేసుకుంటారు, ఎవరు ఆర్భటాలు వాళ్ళు చేసుకుంటారు, ఇంక మనం చేసేది ఏం లేదు. ఇప్పుడు వాళ్ళ ఆనందం, వాళ్ళ డబ్బులు ఉన్నాయి పెట్టుకుంటారు, బ్యానర్లో సిద్ధం అంటారు. సిద్ధంలో ఏదో జనాలు ఎటు నచ్చితే అటు పోతారు, అంతకు తప్పితే మనం చేసేది ఏం లేదు. సిద్ధం అంటారు వాళ్ళు, వీళ్ళేమి ఇది అంటారు. కానీ బెటర్ దాన్ చంద్రబాబు నాయుడే కొద్దిగా బెటరు. ఈ ఈయనకంటే
బాబాయ్, ద- దర్శి నియోజకవర్గంలో కూటమి గెలుస్తుందా లేదంటే వైసీపీ గెలుస్తుందా?
దర్శిలో పక్కాగా శివ గెలుస్తాడు. ఎందుకంటే ఇప్పటికి ఈడ క్యాండిడేట్ లేడు. క్యాండిడేట్ ఉన్నా కానీ శివ నెట్వర్క్ దెబ్బకి ఈయన ఎవరు చాలరు. ఒక సిద్ధారాఘవరావు వస్తే ఫేవర్గా ఉంటుంది, లేదంటే వన్ సైడ్ అయిపోద్ది అంతే.
ఓకే.